శ్రీమాత్రే నమః. ఎంతమంది కంచి కామాక్షమ్మ దర్శనం చేసుకున్నారండి? kanchiకి వెళ్ళి చేసుకున్న వాళ్ళైతే ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకుంటారని, ఇప్పటివరకు ఒక్కసారి కూడా kanchi వెళ్లకుండా అమ్మను చూడకుండా ఉన్నవాళ్ళు, వెళ్ళే ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఒక మంచి మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అమ్మ దర్శనం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దగ్గరగా వెళ్ళి అమ్మ చెవి దుద్దులను దర్శనం చేసుకోండి. అమ్మ ధరించిన చెవి దుద్దులు ఏంటో తెలుసా? సాక్షాత్తుగా సూర్యచంద్రులు. సూర్యుని మన కళ్ళతో చూడగలమండి? కళ్ళు పోవు. కానీ అమ్మ మన దర్శనం కోసమే తన చెవికి దుద్దులుగా ధరించిందంట. ఒక చెవికి చంద్రుణ్ణి, ఒక చెవికి సూర్యుని. అది చూసినట్లయితే సాక్షాత్తు సూర్యచంద్రులను చూసిన ఫలితం. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు kanchiలో కళ్ళు ఇంత లేసి అమ్మ చెవులనే చూడండి. సాక్షాత్తుగా సూర్యచంద్రులను చూసిన భాగ్యం అమ్మ ద్వారా కలుగుతుంది మనకి. అమ్మ అందుకే ధరించింది మనకు దర్శనం చేయటానికి. అయితే 8వ శ్లోకంలో వస్తుంది ఇది. అప్పటిదాకా నేను ఆగలేకపోతున్నానండి, అంత అందమైన అర్థం ఉంటుంది 8వ శ్లోకానికి. ఇంకా మనం ఇవాళ 6వ శ్లోకంలోనే ఉన్నాము. అయినా సరే నేను ఇవాళ చదువుతుంటే ఈ శ్లోకం చాలా అద్భుతంగా అనిపించింది. మీకు ఒకసారి గుర్తు చేద్దామని పెట్టాను అనమాట. గుర్తుపెట్టుకోండి, అమ్మ చెవి దుద్దులను చూడండి kanchiలో. శ్రీమాత్రే నమః.